Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Kollywood star Vijay నటిస్తున్న ఆఖరి చిత్రం జననాయగన్. ఈ సినిమాకి హెచ్ వినోద్ డైరెక్టర్. విజయ్ ఈ సినిమా తర్వాత రాజకీయాల్లోకి వెళ్లాలని డిసైడ్ అయ్యారు. దీంతో ఈ సినిమాపై భారీగా అంచనాలు పెరిగాయి. అయితే ఈ సినిమా బాలయ్య నటించిన భగవంత్ కేసరి మూవీకి రీమేక్ అంటూ గత కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతుంది. జననాయగన్ మూవీ మేకర్స్ మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ప్రచారంలో ఉన్న వార్తలపై స్పందించలేదు. దీంతో జననాయగన్ భగవంత్ కేసరి రీమేకా కాదా, అసలు ఇది ఏ తరహా చిత్రం అనేది ఆసక్తిగా మారింది. ఇప్పుడు ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటకు వచ్చింది. ఇంతకీ ఏంటా ఇంట్రెస్టింగ్ న్యూస్? జననాయగన్ మూవీలో విజయ్కు జంటగా క్రేజీ హీరోయిన్ పూజా హెగ్డే నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయినప్పటి నుంచి చాలా ఫాస్ట్గా జరుగుతుంది. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన ఫస్ట్ లుక్ పోస్టర్ సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచేశాయి. విజయ్ నటిస్తున్న లాస్ట్ మూవీ కావడంతో ఒక్క తమిళ్లోనే కాదు, తెలుగు, కన్నడ, మలయాళంలో కూడా ఈ మూవీపై ఆడియన్స్ ఆసక్తి ఏర్పడింది. విజయ్ చేస్తున్న లాస్ట్ సినిమాకి భగవంత్ కేసరి కథను ఎంచుకుంటాడంటే అవుననే మాటే వినిపిస్తుంది. కాదు, ఇందులో వాస్తవం లేదనే టాక్ కూడా ఉంది. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించి ఓ వీడియో లీక్ అయింది. ఇందులో విజయ్ పోలీస్ గెటప్ లో కనిపించడంతో అభిమానులు ఎగ్జైట్ అవుతున్నారు. మరి భగవంత్ కేసరిలో కూడా బాలయ్య నార్మల్ వెర్షన్ తో పాటు పోలీస్ గెటప్ లుక్ కూడా ఉంటుంది. దీంతో మళ్ళీ భగవంత్ కేసరితో జననాయగన్ మూవీ మ్యాచ్ అయ్యేసరికి విజయ్ చివరి చిత్రం భగవంత్ కేసరి రీమేక్ అని టాక్ బలంగా వినిపిస్తుంది. ఇక ఈ భారీ క్రేజీ మూవీని వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన రిలీజ్ కి రాబోతుంది. మరి ఈ సినిమాతో విజయ్ ఎలాంటి రికార్డ్ సెట్ చేస్తాడో, ఈ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి.